Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు డీకే శివకుమార్ తోటి మంతనాలు జరుపుతున్నారు, తొందరలో రాహుల్ గాంధీ గారిని కలవబోతున్నారంటూ వార్తలు వినిపిస్తున్నాయి సార్. ఈవెన్ ఆయన మహారాష్ట్రలో ఎలక్షన్స్ రాబోతున్నాయి, అందులో కూటమి తరపు నుంచి ప్రచారం చేసే అవకాశాలు ఉన్నట్టు కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఇది ఎవరికి తెలియకూడదని చెప్పేసి షర్మిల గారితో విమర్శలు చేపిస్తున్నారు. ఇదంతా ప్రీ ప్లాన్డ్, ముందుగానే జరిగిందని అంటున్నారు. మరి ఏం జరిగే అవకాశం ఉంది? మరి కూటమిలో చేరే అవకాశాలు కనిపిస్తున్నాయా జగన్మోహన్ రెడ్డి గారు?
యా, ఇప్పుడు ఒక వార్త వైరల్ అవుతుంది. ఎందుకంటే జగన్ మీద రకరకాల వార్తలు వైరల్ అవుతున్నాయి. అందులో ఇంతకుముందు కూడా అయింది అది. ఎందుకంటే జగన్ బిగినింగ్లో ఢిల్లీలో చంద్రబాబు ప్రభుత్వం మీద పోరాటం మొదలుపెట్టడం, అక్కడ అప్పుడు అనేక పార్టీలని కలవడం, ఆ కూటమిలో ఇండియా కూటమిలో ఉన్న పార్టీలు దాదాపు ఎనిమిది పార్టీలు జగన్కి సపోర్ట్ చేశారు. ఒక్క కాంగ్రెస్ తప్ప దాదాపు మిగతా అన్ని పార్టీలు కూడా జగన్కి సపోర్ట్ చేశారు, మద్దతుగా నిలబడ్డారు. అవన్నీ జరిగాయి. కాంగ్రెస్ కూడా ఏంటంటే ఇమీడియట్గా జగన్కి సపోర్ట్ చేయకుండా వాళ్ళు ఆచితూచి వ్యవహరిస్తున్నట్టుగా కనబడుతుంది. దానికి ఒక కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి అడ్డుపడుతున్నాడు, షర్మిల అడ్డుపడుతుందని కూడా బిగినింగ్లో అన్నారు. కానీ ఇప్పుడు జగన్ ప్లాన్ ఏంటంటే జగన్ కూడా వ్యూహాలు వేయడం వేయడంలో ఎక్స్పర్టైజ్ లేకపోతే ఈ స్థాయికి రాడు కదా అతను. ఎందుకంటే చంద్రబాబు లాంటి ఒక ఉద్దండుని ఢీకొట్టి గెలవగలిగాడు. ఇప్పుడు కూడా ఏమీ అతను సీట్ల పరంగా పదకొండే వచ్చుండొచ్చు, కానీ ఓట్ల పరంగా అతనేమీ వీక్ కాదు. దాదాపు నలభై పర్సెంట్ ఓట్ల షేర్ అతనికి వచ్చింది. సో ఇప్పుడు ఎప్పుడైనా కూడా మనకి రెండు రకాలు ఉంటాయి, నెగిటివ్ ఓటు, పాజిటివ్ ఓటు అని. సో అదే అది పాజిటివ్ ఓటు, అది నెగిటివ్ ఓటు కాదు. నిజానికి చంద్రబాబు కూటమికి వచ్చింది జగన్ నెగిటివ్ ఓటు.
ఓకే,
అది కూడా వీళ్ళు ముగ్గురు కలిస్తే సాధించగలిగారు. చంద్రబాబు ఒకడే నలభై పర్సెంట్ తెచ్చుకుని ఉంటే అది వేరే విషయం, నలభై దాటి ఉంటే. కానీ అందరూ కలవడం వల్ల ఆ పర్సంటేజీ చేయగలిగారు. కానీ జగన్ ఒక్కడే last time one fifty one సీట్లు తెచ్చుకోవడం అనేది మామూలు విషయం కాదు. కాబట్టి జగన్ని కంప్లీట్గా రూట్ అవుట్ చేయలేం. అందుకని ఇప్పుడు జగన్ స్ట్రాటజీ ఏంటంటే, ఒకటి బీజేపీతో డైరెక్ట్గా కయ్యానికి వెళ్ళాలా వద్దనేది నెంబర్ వన్. రెండు, కూటమి ఇండియా కూటమిలోకి వెళ్ళాలా లేదా అనేది నెంబర్ టూ. ఇక్కడ ఇది ఇంకా ఎన్నికలు అయితే టైం ఉంది, ఇప్పటికిప్పుడు డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ పాసిబిలిటీస్ ఏంటి అంటే జగన్ వ్యూహం ప్రజెంట్ ఎలా ఉందంటే, నేను నన్ను కానీ మీరు ప్రెజర్ చేస్తే, నన్ను కానీ మీరు జైలుకి పంపిస్తే నేను కూటమిలో చేరి దేశవ్యాప్తంగా నేను పనిచేస్తాను అన్న ఒక థ్రెట్ని లేదా ప్రెజర్ని బీజేపీకి ఇవ్వాలి.
అప్పుడు బీజేపీ ఏం చేస్తుంది, జగన్ మనకు అనుకూలంగానే ఉన్నాడు, సో జగన్తో మనం ఇప్పుడు వైరం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, చంద్రబాబు కోసం జగన్తో వైరం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. బీజేపీకి ఫస్ట్ ప్రయారిటీ ఏంటి, తన పార్టీ ప్రయోజనాలు. బీజేపీకి ఫస్ట్ ప్రయోజనం తన పార్టీ ప్రయోజనాలే కాకుండా దేశంలో ప్రధానమంత్రిగా మళ్ళీ మోడీ రావడమే బీజేపీకి ఉండే వ్యూహం. ఒక రాష్ట్రం ఉందా లేదనేది వాళ్ళకి అనవసరం, ఆ రాష్ట్రంలో ప్రధానమంత్రి కావడానికి మద్దతు ఉందా లేదనేది ఇంపార్టెంట్. ఇప్పటికిప్పుడే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలపడే పరిస్థితి లేదు. చంద్రబాబు నెక్స్ట్ కూడా ఎన్నికల ముందు ప్రీ పోల్ అలయన్స్ పెట్టుకొని వెళ్దామనేది చంద్రబాబుకు ఉంది, పవన్ కళ్యాణ్కి కూడా ఉంది. కానీ బీజేపీకి ఇప్పటికిప్పుడే ఈ డెసిషన్ కంప్లీట్గా రాకపోవచ్చు. ఎందుకంటే ఈ ఐదేళ్ల లేదా నాలుగేళ్ల ఎన్నికల ఒకవేళ ముందుకు వస్తే ఇరవై ఏడు ఎండింగ్ అలా రావచ్చిన ఈ మూడు నాలుగేళ్లలో చంద్రబాబుకు వ్యతిరేకమైన పవనాలు కానీ వీస్తుంటే వాళ్ళు జగన్తో కూడా వెళ్ళే అవకాశం ఉంది. అందుకని ఇప్పుడు జగన్ ముందున్న కర్తవ్యం ఏంటంటే ఇది వాచ్ చేస్తూ శత్రువు వ్యూహాలు ఎలా ఉన్నాయి అంటే చంద్రబాబు వ్యూహాలు, పవన్ కళ్యాణ్ వ్యూహాలు ఎలా ఉన్నాయి, మోడీవి ఎలా ఉన్నాయి, ఇవన్నీ వాచ్ చేస్తూ దానికి తగినట్టుగా స్టెప్పులు వేసుకుంటూ వెళ్ళాలి. ఒకేసారి స్టెప్పులు వేయడం కష్టం. అందుకని గ్రౌండ్ కూడా ప్రిపేర్ చేసి పెట్టాలి. అంటే ఇప్పుడు ప్లాన్ ఏ ప్లాన్ బి కూడా ఉండాలి. ప్లాన్ ఏలోనే ఉన్నాం అనుకో, ప్లాన్ ఏ ఫెయిల్ అయిందనుకో నీకప్పుడు నువ్వు ఇరుక్కుపోతావు. అందుకని ప్లాన్ బి ఉండాలి, అవసరమైతే ప్లాన్ సి కూడా ఉండాలి. లైఫ్లో అయినా ఎవరికైనా కూడా ఏ పని చేసినా ప్లాన్ ఏ ప్లాన్, ఒకవేళ ఇది ఫెయిల్ అయితే ఏంటి అంటే రెండు రకాలు అంటారు అన్నమాట. Plan for the best, prepare for the worst అని. అంటే ఒక సిచ్యువేషన్లో వరస్ట్కి ప్రిపేర్ అయ్యి ఉండాలి. వరస్ట్ అంటే ఏంటి? ఇప్పుడు వరస్ట్ అంటే ఏంటి? మోడీ జగన్ని జైలుకి పంపించడం. అంటే ఆయన మీద ఆల్రెడీ కేసులు కత్తుల్లాగా వేలాడుతున్నాయి, ఏది కదిపినా ఆ కత్తి వెళ్ళి గుచ్చుకుంటుంది. ఎందుకంటే ఆయన పదకొండేళ్ళుగా బెయిల్ మీద ఉన్నాడు, దాదాపు పద్దెనిమిది కేసులు ఆయన మీద సిబిఐ అండ్ ఈడీ పెట్టిన కేసులు ఉన్నాయి. సో మోడీ కానీ గట్టిగా అనుకుంటే ఈడీ అండ్ సిబిఐ కానీ ఈయన బెయిల్ రద్దుకు పిటిషన్ వేసి గట్టిగా చేస్తే సుప్రీంకోర్టు కూడా అనేక సార్లు ప్రజాప్రతినిధుల కేసుల్ని త్వరగా పరిష్కరించమనింది. కాబట్టి జగన్ కేసులు ముందుకెళ్ళే అవకాశం ఉంది. ముందుకెళ్ళి ఒకవేళ ట్రయల్లో ఈయన క్విడ్ ప్రోకో అంటే వీళ్ళ నాన్న కొన్ని కంపెనీలకు మేలు చేశాడు, దానికి బదులుగా ఆ కంపెనీలు జగన్ కంపెనీల్లో పెట్టుబడులు పెట్టారు, ఇది ప్రధానమైన ఆరోపణ, దీన్ని క్విడ్ ప్రోకో అంటున్నారు. సో ఇది కానీ ప్రూవ్ అయితే జగన్కి కన్విక్షన్ పడే అవకాశం ఉంది. కన్విక్షన్ పడి కానీ రెండేళ్ళు పడితే జగన్ ఇబ్బందులు పడతారు. మోడీ అనుకుంటే కన్విక్షన్ పెద్ద కష్టం కాదు, ఎందుకంటే రాహుల్ గాంధీకే ఒక చిన్న విషయానికి రెండేళ్ళు వేయించగలిగాడు మోడీ కన్విక్షన్. ఆ తర్వాత సుప్రీంకోర్టు అది స్టే ఇచ్చింది, అది ఓకే. కానీ మోడీ అనుకుంటే జగన్కి రెండేళ్ళు ఏ వేసేయడం పెద్ద విషయం కాదు. రెండేళ్ళు జగన్ జైలుకి వెళ్తే ఖచ్చితంగా అతని పొలిటికల్ కెరియర్ అనేది రిస్క్లో పడుతుంది. రెండేళ్ళు పార్టీని బయట నడపాలి, రెండేళ్ల తర్వాత ఆయనకి రెండేళ్ళు శిక్ష పడింది కాబట్టి దాదాపు నాకు కరెక్ట్ గుర్తులేదు కానీ ఎనిమిదేళ్ళు ఎంతో రాజకీయాల్లో పోటీకి అనర్హుడుగా అవుతాడు ప్రజాప్రతినిధి చట్టం ప్రకారం. సో వీటి వల్ల జగన్ పొలిటికల్ కెరీర్ ఇబ్బందులు పడుతుంది. అందుకని జగన్ ముందున్న నెంబర్ వన్ కర్తవ్యం ఏంటంటే జైల్లో ఎక్కువ కాలం ఉండకూడదు. ఒకవేళ చంద్రబాబు ఏమన్నా ఇక్కడ కేసులో అవి పెట్టినా ఆయన బెయిల్ మీద బయట రావచ్చు. ఎందుకంటే లీగల్ సిస్టమ్ మీద జగన్కు కూడా ఒక కొంత పట్టు వచ్చింది. చంద్రబాబు అంతా లేకపోయినా జగన్కు కూడా కొంత లీగల్ సిస్టమ్ ఐడియా ఉంది. కొంత మాజీ సుప్రీంకోర్టు జడ్జిలు వాళ్ళకి సంబంధించిన గైడెన్స్ అదంతా జగన్ కూడా పెట్టుకున్నాడు. కొంత అర్థమైంది జగన్కు కూడా. కాబట్టి ఏంటంటే అతను లీగల్ సిస్టమ్ అర్థమైంది కాబట్టి అతను కూడా ముకుల్ రోహిత్గి లాంటి బెస్ట్ అడ్వకేట్స్ని పెట్టుకోగలడు, చేసుకోగలడు కొంతవరకు. కానీ మోడీ అనుకుంటే ఆ కేసుల్లో కన్విక్షన్ పడితే మాత్రం జగన్కి ఈ తనకున్న ఈ లీగల్ నెట్వర్క్ సహాయపడదు. అందుకని జగన్ ప్ర ప్రస్తుత ఫస్ట్ టాస్క్ ఏంటంటే మోడీని ఏదో ఒక రకంగా ప్రెజర్ చేయాలి. నువ్వు నన్ను అంత పని చేయకు, నువ్వు నాకు కన్విక్షన్ వేయించకు, జైల్లో పెట్టకు, పెట్టకపోతే నేనేం ఎప్పుడైనా ఆఫర్ ఇవ్వాలి. ఏదన్నా ఒక హెల్ప్ అడిగితే హెల్ప్ అడగడానికి నీ ఆఫర్ కూడా ఇవ్వాలి. రాజకీయాల్లో ఊరికే ఎవడు హెల్ప్ చేయడు. నేను నీకు ఇది ఇస్తే నువ్వు నాకేమి ఇస్తావు అనేది ఉండాలి. అది ముందే మనం చెప్పగలగాలి, నువ్వు నా నువ్వు నాకు ఇది ఇవ్వు, నేను నీకు ఇది ఇస్తాను. సో ఆఫర్ చేయగలిగిన కెపాసిటీ జగన్కి ఏముంది అనేది ఇప్పుడు రెండు రకాలు ఉన్నాయి. ఒకటి, అక్కడ రాజ్యసభలో ఇప్పటికీ జగన్కి తొమ్మిది మంది ఉన్నారు, పదకొండులో ఇద్దరు వెళ్ళిపోయారు. సో ఆ రాజ్యసభ మెంబర్ని ఆఫర్ చేయడం జగన్ నిజానికి మోడీకి పెద్దగా అవసరం లేదు, కానీ ఆఫర్ చేయడం, బిల్లులకి మద్దతు ఇవ్వడం, ఇట్లాంటిది కొన్ని ఉన్నాయి. అది కాకుండా ఆంధ్రప్రదేశ్లో జగన్ మరీ బలహీనపడడం మోడీకి ఇష్టం లేదు. ఎందుకు? బలహీనపడిపోతే బాగుపడేది ఎవరు? పవన్ కళ్యాణ్ బాగా పెద్దగా ఏం హెల్ప్ లేదు, బీజేపీకి హెల్ప్ లేదు, చంద్రబాబుకి హెల్ప్ అవుతుంది. ఎందుకంటే జగన్ లేకపోతే ఆ స్పేస్ అంతా చంద్రబాబుకి వస్తుంది కాబట్టి అది మోడీకి ఇష్టం లేదు. చంద్రబాబుని కానీ స్ట్రెంగ్తన్ చేస్తే రేపు చంద్రబాబు మోడీని క్యారీ చేయడు. ఎందుకంటే చంద్రబాబు డిపెండబుల్ ఫ్రెండ్ కాదు, ఆయన ఎప్పుడు ఎవరి వైపు ఉంటాడో తెలియదు. రేపు పొద్దున మళ్ళీ అక్కడ కాంగ్రెస్ వస్తుంది, సెంటర్లో కూటమి, ఇండియా కూటమి వస్తుంది అనుకుంటే సడన్గా చంద్రబాబు జంప్ అయిపోతాడు. ఏముంది, రేపు మేము రాష్ట్రానికి అడిగిందంతా బీజేపీ ఇవ్వట్లేదు, రాష్ట్ర ప్రయోజనాల కోసం మేము కాంగ్రెస్ వైపు వెళ్తున్నాం, వాళ్ళైతే ప్రత్యేక హోదా ఇస్తాను అని రాహుల్ గాంధీ అన్నాడు, ప్రత్యేక హోదా ఇస్తారు కాబట్టి నేను దాని వైపు వెళ్తానని చెప్పేయగలడు, మీడియా అంతా టంకేయగలదు, నమ్మించేయగలడు. కాబట్టి అది మోడీకి తెలుసు. అందుకని మోడీ ఏంటంటే చంద్రబాబుని స్ట్రెంగ్తన్ చేయకూడదు, చంద్రబాబు బలహీనంగానే ఉండాలి, అనేది మోడీకి ఉన్న ప్లాను. బలహీనంగా ఉండాలంటే జగన్ మరీ వీక్ అయిపోకూడదు. జగన్ కన్విక్షన్ పెట్టి చేయడం వల్ల మోడీకి వచ్చేది ఏంటి? కాబట్టి ఇవన్నీ మోడీ ఆలోచిస్తాడు. ఇదంతా ఆలోచిస్తాడని జగన్కి తెలుసు. కాబట్టి జగన్ ఏంటంటే ఒక ప్రెజర్ టాక్టిక్స్ అంటారు. అంటే నేను రాహుల్ గాంధీతో కలుస్తున్నాను, నేను కూటమిలోకి వెళ్తాను అన్న ఒక సిగ్నల్స్ని మోడీకి ఎప్పటికప్పుడు పంపిస్తూ ఉంటే మోడీ తనని కొంత జాగ్రత్తగా డీల్ చేస్తాడనేది జగన్కి ఇది. ఇప్పటికిప్పుడే నేను అనుకోవడం జగన్ కూటమిలో చేరడు, కాకపోతే చేరడానికి సంబంధించి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మాత్రం ట్రై చేస్తాడు. అందుకని ఎక్కువ బెంగళూరు వెళ్ళడం, డీకే శివకుమార్తో కలవడం, వీలైతే రాహుల్ గాంధీతో సమావేశం, రాహుల్ గాంధీ వాళ్ళు కూటమి వాళ్ళు అడుగుతున్నారని చెప్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అటు బీజేపీ కూటమి తరపున మహారాష్ట్రలో ప్రచారం చేయబోతున్నారు, ఇటు ఇండియా కూటమి తరపున రేవంత్ రెడ్డి వెళ్ళి ప్రచారం చేయబోతున్నాడు. ఎందుకంటే మహారాష్ట్రకు సంబంధించి తెలంగాణ వాళ్ళు చాలామంది అక్కడ ఉన్నారు, ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, తెలుగు వాళ్ళు ఉన్నారు. కాబట్టి అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి వీళ్ళని వాడుతున్నారు. జగన్ని కూడా రమ్మని